ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం జూన్ నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఈ జూన్ నెల అంటే గ్రీష్మ ఋతువు స్టార్ట్ అయింది. గ్రీష్మ ఋతువు ఎప్పుడు జూ జ్యేష్ఠ మాసం మే ఇరవై ఎనిమిది నుంచి జ్యేష్ఠ మాసం మొదలయ్యింది. ఈ జ్యేష్ఠ మాసంలో విష్ణు పూజ అన అనంతంగా చేయాలి. విష్ణుమూర్తికి జ్యేష్ఠ మాసం అంటే చాలా ఇష్టమట. అందువల్ల మనం విష్ణు సహస్రనామం చేయడము, విష్ణు వెంకటేశ్వర స్వామి పూజ చేయడము, విష్ణువుకు సంబంధించిన ఏ దైవాన్నైనా పది అవతారాల్లో ఏ అవతారంలో అయినా విష్ణుమూర్తిని మనం ప్రార్థించడం ఈ నెలలో చేయవలసినటువంటి ముఖ్యమైన పని. ఇక ఈ నెలలో ఇరవై ఏడో తారీఖున జగన్నాథ రథయాత్ర ప్రారంభమవుతుంది. ఈ నెల ముప్పైన స్కంద పంచమి. స్కంద పంచమి అంటే సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చాలా ముఖ్యం. ఆ ఈ ఈ మా ఈ మాసంలో అందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వరి ఈ జగన్ ఈ నెల ముప్పయో తారీఖున, జనవరి ముప్పయో తారీఖున, జూన్ ముప్పయో తారీఖున అందరూ స్కంద పంచమి సుబ్రహ్మణ్యేశ్వరుని పూజించాలని నా నా కోరిక. ఇక ద్వాదశ రాశులకి ఈ మాసం ఎలా ఉంటుందో ఎలా చెప్పాలి అని అంటే, తదుపరి సింహరాశి. సింహరాశికి అధిపతి రవి. ఇప్పుడు ప్రస్తుతం సింహంలో కేతు ఉన్నారు. ఆ తర్వాత కుంభంలో రాహు ఉన్నారు, మీనంలో శని ఉన్నారు, మేషంలో శుక్రుడు ఉన్నారు, వృషభంలో రవి బుధులు ఉన్నారు, మిథునంలో గురువు ఉన్నారు, కర్కాటకంలో కుజుడు ఉన్నారు. ఆ కర్కాటకంలో ఉన్న కుజుడు ఈ ఈయన జూన్ నెల ఆ ఏడో తారీఖున సింహరాశిలోనికి వస్తారు. అప్పుడు లగ్నంలో సింహ కుజుడు కేతువు స్థితి పొంది ఉంటారు. ఈ రెండు గ్రహాలు కూడా అంత శుభగ్రహాలు కావు. అందువల్ల ఈ రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. అయితే వీరికి మంచి కా మంచి అనుకూల యోగం అనే చెప్పవచ్చు. కాకపోతే జాగ్రత్త అవసరం. ఈ సింహరాశిలో మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక ఒక పాదం ఉంటాయి. ఈ జూన్ నెల ఇరవై ఏడో తారీఖున జగన్నాథ రథయాత్ర జరుగుతుంది. అట్లాగే జూన్ నెల ముప్పయో తారీఖున స్కంద పంచమి. స్కంద పంచమి అంటే సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధన విశేషంగా చేయాలి. ఈ ఈ రాశి వారికి కుజుడు సింహంలోనికి వస్తున్నారు కనుక ఖచ్చితంగా స్కంద పంచమి సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధన చేయడము, జంట నాగులకి పాలాభిషేకం చేయడము, సుబ్రహ్మణ్య అష్టోత్తరాలు చదువుకోవడము, లేదా ధరణి గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం అనేటటువంటి నవగ్రహాల్లో శ్లోకమైనటువంటి ఈ కుజ శ్లోకాన్ని నూట ఎనిమిది సార్లు పా చదవడము ఈ రాశి వారికి విశేషంగా చేయవలసిన పని. వీరికి అన్ని అన్ని పనుల్లోనూ కూడా విజయాలు అనేటటువంటివి దొరుకుతాయి. ఆగిపోయిన పనులు కూడా వీళ్ళకి ఇప్పుడు పురోగతి జరుగుతుంది. అంటే ఆగిపోయిన పనులు మళ్ళీ మొదలు పెడితే కనుక అవి పూర్తిగా కంప్లీట్ చేయగలుగుతారనమాట. ఆదాయం మీరు ఎన్ని వ్యాపారస్తులకి ఆదాయ ఆదాయం సంపాదించే వాళ్ళకి ఎన్ని రకాలుగా ఆదాయ మార్గాలు ఉన్నాయో మీకు అన్ని రకాలుగాను ఆదాయం అనేటటువంటిది ఈ రాశి వారికి ఇప్పుడు దొరుకుతుంది. అయితే వ్యాపారస్తులకి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వ్యవహారాలు చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్త అవసరం. వ్యాపారం వస్తువులకి కొంచెం మొదలు పెట్టే ముందు కొత్తగా మొదలు పెడుతున్నారంటే కొంచెం ఆలోచించుకుని దాని గురించి మంచి చెడ్డ చూసుకుని మంచి చెడ్డు చూసుకుని అప్పుడు మీరు వ్యాపారం కొత్తది మొదలు పెట్టడము, ఉన్న వ్యాపారంలో ఒకవేళ మీకు అనుకూలంగా లేకపోతే దానికి సంబంధించి పెట్టుబడులు పెట్టకుండా ఉండడము, ఇలాంటివి ఈ రాశి వారికి చాలా అవసరం. ఇక స్ట్రెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కొంచెం రెండు పాపగ్రహాలు లగ్నంలో ఉన్నాయి కనుక ఒత్తిడి అనేటటువంటిది చాలా ఉంటుంది. చివరికి మీకు మంచి ఫలితం దొరుకుతుంది జరుగుతుంది. కానీ ముందుగా ఏంటంటే ఒత్తిడి ఎక్కువైపోవడము, లేదంటే మానసికంగా ప్రశాంతత లేకపోవడము, ఈ పని అవుతుందా అవదా అనేటటువంటి ఆలోచన ది మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెడతాయి. అట్లాంటిది లేకుండా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆరాధన ఈ రాశి వారికి ఈ నెల జూన్ నెల అంతా కూడా సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆరాధన చేయడం వల్ల చాలా విశేషంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే విష్ణుమూర్తి ఆరాధన. ఈ జ్యేష్ఠ మాసం విష్ణుమూర్తికి చాలా ఇష్టము. అందువల్ల విష్ణు సహస్రనామ పారాయణం చేయడము, విష్ణు విష్ణాలయాలు, వెంకటేశ్వర స్వామి ఆలయాలకి దర్శన రోజు దర్శనానికి వెళ్ళడము, వీటి వల్ల మనకి గ్రహాల నుంచి వచ్చేటటువంటి ఇబ్బందులు కొంచెం తగ్గుతాయి. అంటే గ్రహాలు ఇబ్బందులు పెట్టడం అంటే మానసికంగా మనల్ని ఇబ్బంది పెడతాయి. కాకపోతే మనం దైవారాధన చేస్తే ఆ గ్రహాలు కూడా మనకు అనుకూలంగా మారతాయి. ఏ గ్రహం పూర్తిగా మంచిది కాదు, ఏ గ్రహం పూర్తిగా చెడు కాదు. మనం చేసుకున్నటువంటి పాపపుణ్యాలే ఈ మనకి ఇప్పుడు ఈ జన్మలో మనం అనుభవించేటటువంటి సుఖ దుఃఖాలు. అందువల్ల దైవారాధన మించిన మార్గం లేదు. దైవాన్ని ఆరాధించడం వల్ల గ్రహాలు కూడా మనకు అనుకూలంగా ఉండి మంచి ఫలితాన్ని ఇస్తాయి. లేదంటారా కొంచెం మనకు వచ్చేటటువంటి కష్టాన్ని కొంచెం ఫలితం తగ్గిస్తాయి. ఇది ఈ రాశి వారికి ఈ నెలలో చేయగలిగినటువంటి ఫలితాలు.